హలో అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు టమాటా కూరను ఎలా చేయాలో చూపెడతానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒక్కసారి చేసి చూడండి. కోడిగుడ్డు టమాటా కూరని ఎప్పటిలా కాకుండా ఇక్కడ నేను చూపెట్టిన విధంగా చేసుకోండి. కావాల్సినవి నోట్ చేసుకోండి. 6 టమాటాలు, 6 గుడ్లు, 4-5 పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి, 2 ఉల్లిగడ్డలు, ఒక కరివేపాకు రెమ్మ. ఇప్పుడు చేయి విధానం చూస్తూ ఉండండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ వేడయ్యాక 2 టేబుల్ స్పూన్ నూనె పోసుకొని ఒక్కొక్క కోడిగుడ్డుని ఇందులో పగలగొట్టి పోసుకోవాలండి. ఇలా 6 గుడ్లను వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక కొంచెం ఒక 2-3 నిమిషాలు ఆగి కలుపుకోవాలి. ఇందులో కొంచెం అంత ఉప్పు, చిటికెడంత పసుపు వేసుకోండి. ఇలా వేసుకొని వీటిని మంచిగా వేగనీయాలండి. ఇలా వేగాక ఒక ప్లేట్లోకి అయితే తీసి పక్కకైతే పెట్టుకోవాలి. ఇట్లా చేస్తే మంచి టేస్ట్ ఉంటుంది, నీచు వాసన లేకుండా ఉంటుందండి కోడిగుడ్ల కూర. మరో 2 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. ఇంతలో నూనె కాగే అంతలో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ చేసుకుందామండి. నూనె అయితే వేడైందండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ అయింది. ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అండి, 4-5 పచ్చిమిరపకాయలని సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిగడ్డలు కూడా వేసుకోవాలండి. వీటిని మంచిగా నూనెలో ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ కలర్ చేంజ్ అయ్యే వరకు కాకుండా మంచిగా ఉడికినాక ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని, కరివేపాకు చిటపటలాడినాక ఇందులోకి అప్పటిదప్పుడు దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయాక టమాటాలు వేసుకోండి. టమాటాలు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. చూడండి, టమాటాలు కొంచెం ఒక 2-3 నిమిషాల పాటు ఉడికినాక మూత తీసి కలుపుకొని రుచికి సరిపడ ఉప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోండి. టమాటాలు మంచిగా గుజ్జు గుజ్జు అయ్యే వరకు మూత పెట్టి ఉడికించుకోవాలండి.
చూడండి, టమాటాలు అయితే మంచిగా ఉడికినాయి. ఇలా టమాటాలు మంచిగా ఉడికినాక రుచికి సరిపడు కారపొడి వేసుకోండి. ఇక్కడ మనం పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాం కాబట్టి కారాన్ని చూసుకొని వేసుకోవాలండి. కారం వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఇలా బాగా కలుపుకోవాలి. కారం కూడా మంచిగా టమాటాతో పాటు మంచిగా ఉడుకుతుంది. ఇలా ఉడికినాక ఒక పావు లీటర్ వరకు నీళ్ళు అయితే పోస్తున్నాను. అంటే మీరు టమాటాలు ఎక్కువ కూర ఎక్కువ చేసుకుంటే ఎక్కువ నీళ్ళు, తక్కువ చేసుకుంటే తక్కువ నీళ్ళు పోసుకోవచ్చు. ఎసరు అయితే మంచిగా మసులుతుంది. ఇలా ఎసరు మసులుతున్నప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కోడిగుడ్లని ఇందులో వేసుకోవాలండి. ఇందులో వేసుకొని ఇలా బాగా కలుపుకొని ఒక 5-6 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోండి. కాస్తంత మసాలా వేసుకోండి. వేసుకొని ఒక 4-5 నిమిషాల పాటు ఉడికించుకున్నాక మూత తీసి ఒకసారి కలుపుకున్నట్లయితే మనకు కోడిగుడ్డు టమాటా కూర అయితే రెడీ అయింది. మంచి టేస్టీ తోటి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. ఓకేనా? కోడిగుడ్డు టమాటా కూర రెడీ అండి.
ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.